పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ప్రకారం ఇటీవల రెండు వేల ఇరవై ఐదు భారతదేశం అధికారికంగా జపాన్ అధిగమించినట్టుగా లెక్క చెప్తా ఉన్నారు. సో ఇందులో ప్రధానంగా నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఏడు నాలుగు పాయింట్ నూట ఎనభై ఏడు ట్రిలియన్ డాలర్ల ట్రిలియన్ అమెరికన్ డాలర్ల నామమాత్రపు స్థూల జాతీయోత్పత్తిలో ప్రపంచం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నీతి ఆయోగ్ ముఖ్య కా ఏమంటారు ఎగ్జిక్యూటివ్ సిఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం చెప్తా ఉన్నారు లెక్కలు. సో ఇందులో ఈ పరిణామాన్ని ఈ పరిణామాన్ని ప్రధానంగా ప్రస్తావించుకుంటూ వచ్చినప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ర్యాంకింగ్స్లో అమెరికా, చైనా, జర్మనీ మాత్రమే మనకంటే ముందు ఉన్నాయి. మనం తర్వాత తర్వాత నాలుగో స్థానంలోను, దాని తర్వాత జ జపాన్ వెనక్కి నెట్టేసిన ఐదో స్థానంలోకి. సాంకేతికమైనటువంటి పురోగతి, బలమైన విదే దేశీయ వినియోగ వ్యూహాత్మక విధానాలు, సంస్కరణలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రపంచ వాణిజ్యం తయారీ ద్వారానే నడిచేటువంటి బలమైన ఆర్థిక వ్యవస్థ భారతదేశం యొక్క విజయానికి ప్రతిబింబిస్తుందని చెప్తా ఉన్నారు. ఈ విజయం మేక్ ఇన్ ఇండియాలోతో పాటుగా ఉత్పత్తి సంబంధిత పథకాల ప్రభావాన్ని కూడా చెప్తుంది మనకు అర్థమవుతోంది. మౌలిక సదుపాయాల అభివృద్ధి, డిజిటల్ ఆవిష్కరణలు, నైపుణ్యం కలిగిన యువ శ్రామిక శక్తి, నైపుణ్యం పెరుగుదల మీద దృష్టి పెట్టినటువంటి సందర్భాన్ని భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరించే లక్ష్యంలో దగ్గరగా ఉన్నాం. సుస్థిరమైనటువంటి అభివృద్ధి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఏదైతే ఉందో భారతదేశం ఆ వైపుగా వెళుతుందని చెప్తా ఉన్నారు. ఐదు పాయింట్ ఐదు ఎనిమిది ట్రిలియన్ అమెరికన్ డాలర్లు పెరుగు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. తద్వారా జర్మనీని అధిగమించి ప్రపంచవ్యాప్తంగా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అంతరిస్తూ అవతరిస్తుందనేది భావన. భారతదేశ ఆర్థిక వ్యవస్థను మనం గమనించినట్టయితే మన యాభై డెబ్బై మధ్య కాలంలో ఆర్థిక సాపేక్ష నెమ్మదిగా సగటున మూడు పాయింట్ ఒక శాతం అభివృద్ధిని మనం చూసాం. వృద్ధి రేటు త్రీ పాయింట్ వన్ ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభైలో ఆర్థిక వ్యవస్థ సంవత్సరానికి సగటున ఐదు పాయింట్ ఐదు శాతంగా అభివృద్ధి చెందినట్టుగా లెక్కలు చెప్తున్నాయి. ఇది గణనీయమైన పెరుగుదలలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం తొంభై రెండు వేల దశకం మధ్య మనం తీసుకున్నప్పుడు, పంతొమ్మిది తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి దాకా మనం తీసుకున్నప్పుడు ఆర్థిక అంటే ఎల్పిజి వచ్చింది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చింది. ఇది మరింత అభివృద్ధికి దారితీసిందని చెప్తా ఉన్నారు. దుల్లా ఒట్టిదే అది. సో రెండు వేల నుండి భారతదేశం ఏదైతే రెండు వేలు రెండు వేల ఒకటి నుంచి వేగవంతమైన వృద్ధిని సాధించింది. కొన్ని సంవత్సరాల సగటు వార్షిక వృద్ధి రేటు ఎనిమిది శాతంగా మించిపోయింది. వీటన్నిటి కీలకమైన అంశాలు ఆర్థిక సరళీకరణ, పెట్టుబడి రేట్లు, పారిశ్రామికీకరణ, సేవా రంగం మొదలైనటువంటి కీలకమైనటువంటి వాటిలో మనం అభివృద్ధి చెందినట్టుగా, అందుకు మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినట్టుగా లెక్కలు చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ నిరుద్యోగం, పేదరికం, ద్రవ్యోల్బణం, పర్యావరణ క్షీణత, మౌలిక సదుపాయాల కొరత, వ్యవసాయంపై అధికంగా ఆధారపడటం, ఆదాయ సమానతలు, తక్కువ విద్యా ప్రమాణాలు, తగినంత నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం, ఇట్లా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది ఇండియా. ఇవి ఆర్థిక అభివృద్ధికి సంబంధించి ఆటంకంగా నిలుస్తున్నాయి. బలహీనమైనటువంటి డిమాండు, పెట్టుబడి లేకపోవడం, విదేశీ పెట్టుబడులపై ఆధారపడటం కూడా మన ఆర్థిక వ్యవస్థ మీద ప్రధానమైనటువంటి పాత్ర చూపిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో దాదాపు యాభై శాతం మంది భారతీయులు శ్రమశక్తి వ్యవసాయంలో పనిచేస్తూ ఉందంటే యాభై శాతం మంది భారతీయులు వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ ఈ రంగం స్థూల జాతీయోత్పత్తిలో కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే సపోర్ట్ చేస్తూ ఉంది. దాని పర్సంటేజ్ పద్దెనిమిది శాతం దాని వాటా. సో మా రెండవ మనం చూసుకున్నప్పుడు సమాచారం మరియు సాంకేతిక, ఫైనాన్స్, రియల్ ఎస్టేట్ రంగాలకు సంబంధించి స్థూల జాతీయ ఉత్పత్తి యాభై శాతం కంటే ఎక్కువ ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. పట్టణ ప్రాంతాల్లో ముప్పై శాతం మంది శ్రామిక శక్తి మాత్రమే కేంద్రీకృతమై ఉన్నది. సో క్లియర్ ట్యాక్స్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం తలసరి ఆదాయం రెండు వేల ఎనిమిది వందల ఎనభై అమెరికన్ డాలర్లుగా చెప్తా ఉన్నారు. అంటే రెండు వేల ఇరవై మూడు నాటికే ప్రపంచ తలసరి స్థూల జాతీయోత్పత్తిలో పదమూడు వేల నూట ముప్పై ఎనిమిది అమెరికన్ డాలర్లుగా ప్ర ప్రపంచ బ్యాంకు అంచనా వేస్తూ ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో తలసరి నికర ఆహార ధాన్యాల లభ్యత రోజుకి ఐదు వందల అరవై ఎనిమిది గ్రాములు అనుకుంటే దాన్ని ఈ ఈ ఈ క్యాలిక్యులేటర్ని, ఈ స్టాట్స్ని ఈ స్టాటిస్టిక్స్ని మనం తీసుకున్నప్పుడు ఈ బియ్యం, గోధుమల యొక్క జొన్న తదితర తృణధాన్యాలు ఇందులో నిబిడీకృతమై ఉన్నాయి. వివిధ పప్పు ధాన్యాలు కూడా ఉన్నాయి ఇందులో. భారతదేశం తలసరి ఆహార ధాన్యాల లభ్యత పెంచుతున్నప్పటికీ కూడా ఇది ఇప్పటికీ అమెరికా కంటే తక్కువగానే ఉందనేది మనకు అర్థమవుతుంది. అమెరికా తలసరి ఆహార ధాన్యాల లభ్యత పదకొండు వందల కిలోలు పైగా ఉంటే ఉన్నది. సో ఐదు వందల భారతదేశానికి సంబంధించి ఐదు వందల అరవై అరవై ఐదు వందల అరవై ఎనిమిది గ్రాములు అయితే సో అమెరికాకి సంబంధించి వచ్చినప్పుడు పదకొండు వందల కిలోల గ్రాములు అనేది చెప్తుంది. అంత వెసులుబాటుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం పదివేల మందికి పైగా దాదాపు పదమూడు పాయింట్ నాలుగు మంది వైద్యులు ఉన్నారు. అంటే ప్రతి పదివేల మందికి ఇండియాలో పదమూడు పదమూడు పాయింట్ నాలుగు మంది ఉంటే చైనాలో పదివేల మందికి ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఉన్నారు. సో ఇది పరిస్థితి. అమెరికాలో ఇంకా అంతకంటే పదివేల మందికి ఇంకా ఎక్కువ మంది డాక్టర్లు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో పెట్టుబడులు మారుతూ ఉన్నాయి. పెట్టుబడి రేటు చారిత్రాత్మక స్థూల జాతీయోత్పత్తిలో క్రియాశీలమైన పాత్ర పోషిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే ఉన్నదో ఇక్కడ మనం స్థూల దేశీయ ఉత్పత్తిలో ముప్పై ముప్పై శాతం పెట్టుబడి రెండు వేల ఇరవై మూడులో చైనా సగటు పొదుపు రేటు కంటే అమెరికా కంటే గణనీయంగా ఎక్కువ ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. చైనా సగటు దేశీయ పొదుపు నలభై నాలుగు పాయింట్ నలభై నాలుగు పాయింట్ చైనా సగటు పొదుపు నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉంది. ఆక్స్ఫామ్ నివేదిక అన్నట్లలో ఇది నమ్మదగిన నివేదిక. దీని ప్రకారం అత్యంత ధనవంతులైన ఒక శాతం మంది వాళ్ళు దేశ సంపదలో నలభై శాతం సంపద కలిగి ఉంటే దిగువన ఉన్నటువంటి యాభై శాతం మంది ప్రజల యొక్క ఆదాయం ఆరు పాయింట్ తొమ్మిది శాతంగా మనకు కనిపిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలో రోజుకు రెండు పాయింట్ ఒకటి ఐదు అమెరికన్ డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవించే వ్యక్తులు నిష్పత్తి దాదాపు టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఉందని అంచనా వేస్తూ ఉంది ఆక్స్ఫామ్ నివేదిక. ఈ నిష్పత్తి దాదాపు టూ పాయింట్ త్రీ అంటే ఆందోళనకరం. సో రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుని మనం తీసుకున్నప్పుడు భారతదేశంలో సుమారు పది డెబ్బై ఐదు పాయింట్ రెండు నాలుగు మిలియన్ల మంది తీవ్ర పేదరికంలో నివసించారని ఆక్స్ఫామ్ నివేదిక చెప్తా ఉంది. సో దీని ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలో పదిహేనేళ్ల అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులకు నిరుద్యోగత రేటు ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్గా ఉంది, అంటే ఐదు పాయింట్ ఒక శాతంగా ఉంది. ప్రభుత్వ నెలవారీ నిరుద్యోగిత డేటాను విడుదల చేయడం ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదులో పురుషుల నిరుద్యోగిత రేటు ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంది, మరియు స్త్రీలకు సంబంధించి ఐదు పాయింట్ ఒక శాతం ఐదు పాయింట్ సున్నా శాతంగా ఉంది. మే రెండు వేల ఇరవై ఐదు మేలో Federal Reserve Bank of Saint Louis మరియు Bureau of Labour Statistics data ప్రకారం అమెరికా నిరుద్యోగిత రేటు అమెరికా నిరుద్యోగ రేటు నాలుగు పాయింట్ రెండు శాతం ట్రేడింగ్ ఎకనామిక్స్ చెప్తా ఉంది. సో దా చైనా నిరుద్యోగిత రేటు ఐదు పాయింట్ ఒక శాతంగా ఉంది. సో రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ భారతదేశం ద్రవ్యోల్బణ రేటు మూడు పాయింట్ ఒకటి ఆరు శాతంగా ఉంటే చైనాలో సున్నా పాయింట్ ఒక శాతంగా ఉంది, అమెరికాలో రెండు పాయింట్ మూడు శాతంగా ఉంది. సో ఇది పరిస్థితి. సో అట్లా భారతదేశం ర్యాంకులు చూసినప్పుడు ప్రపంచ ఆకలి సూచిలో భారతదేశం సూచి ఏదైతే ఉన్నదో నూట ఐదో స్థానంలో ఉన్నాం మనం. పర్యావరణ పనితీరుకు సంబంధించి నూట ఎనభై స్థానంలో ఉన్నాం. మానవ అభివృద్ధి సూచికలకు సంబంధించి నూట ముప్పై నాలుగు వన్ థర్టీ ఫోర్ నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం. సో అదేవిధంగా ప్రపంచ పత్రికా స్వేచ్ఛలో నూట అరవై రెండో స్థానంలో ఉన్నాం. ప్రపంచ శాంతి సూచికలో నూట పదహారో స్థానంలో ఉన్నాం. అవినీతి అవగాహన సూచికలో తొంభై మూడో స్థానంలో ఉన్నాం. ఈ విధంగా భారతదేశం ఆర్థిక అభివృద్ధికి అడ్డంకులుగా ఉన్నాయనేది మనం చెప్పవచ్చు. అందుకోసం ఇది వీళ్ళు చెప్పినటువంటి తరువుల్లో టాప్ ఫైవ్ వరల్డ్ ఎకానమీలో నాలుగో స్థానం అనేది దుల్లా, మళ్ళీ చెప్పుకోవడానికి తప్ప మరొకటి కాదు. సో అందుకోసం భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ గుణాత్మకమైనటువంటి మార్పుల వైపు మళ్ళాల్సిన అవసరం ఉంది. కేవలం ఉత్పత్తిని పెంచడం కంటే జీవన ప్రమాణం, నాణ్యత, ప్రభుత్వ పరిపాలన, పారదర్శకత, జవాబుదారితనం, సామర్థ్యాన్ని పెంచడం వంటి సంస్థాగత సంస్కరణ చాలా ముఖ్యమైనవి. బ్యూరోక్రటిక్ బ్యూరోక్రటిక్ ప్రక్రియ సరళీకృతం చేయడం, రెడ్ టేపిజం తగ్గించడం, సో సేవలను మెరుగుపరచడం, అవినీతిని తగ్గించడం, న్యాయ మరియు నియంత్రణ బలోపేతం చేయడం, కార్మిక మార్కెట్ సంస్కరణల మీద ముఖ్యమైన కాన్సన్ట్రేషన్ చేయడం, విశ్వవిద్యాలయం పరిశ్రమల భాగస్వామ్యాల ద్వారా కృత్రిమ మేధస్సును, క్వాంటం కంప్యూటరింగ్, బయోటెక్నాలజీ వంటి రంగాల్లో పరిశోధన అభివృద్ధిని డెవలప్మెంట్ చేయడం ప్రధానమైన పాత్రగా ఉంది. సాంకేతిక పరిగ పురోగతి ఏదైతే ఉందో సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్కి సంబంధించి భారతదేశం అవసరం ఉంది, దాని అవసరం. పారిశ్రామిక కారిడార్లు నిర్మించడం, డిజిటల్ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, వాణిజ్య ఏకీకరణ మెరుగుపరచడం వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధితో పాటు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల ద్వారా భారతదేశం యొక్క ప్రభావం వాణిజ్యాన్ని మెరుగుపరచుకోవడం ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. భారత ఆర్థిక వ్యవస్థ మానసిక, సాంస్కృతిక మార్పులు కూడా అవసరం. ఇవి ఆవిష్కరణ, వ్యవసాయేతర సం వ్యవస్థాపకత సంస్కృతిని పెంపొంది డెవలప్మెంట్ చేస్తాయి. స్టార్టప్ ఇండియా ఏదైతే ఉందో స్టార్టప్ ఇండియా కార్యక్రమాల ద్వారా వర్ధమాన వ్యవస్థాపకులకు ఆర్థిక సాయం, మార్గదర్శకత్వం మొదలెట్టడాన్ని చేయాల్సిన అవసరం ఉంది. సో నిరుద్యోగాన్ని తగ్గించి రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానాన్ని బలోపేతం చేయటం, కేంద్రీకృత ఉపాధి కేంద్రాలను సృష్టించడం ప్రాంతీయ అసమానతలను తగ్గిస్తాయనేది మనం చెప్పుకోవచ్చు. సో గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుబడులు, వాతావరణ కార్యాచరణ ప్రణాళికలు ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో దాంతో పాటు ఏదైతే ఉందో ఇంధన సమర్థవంతమైన కార్యాచరణ, వ్యర్థ పదార్థాల నిర్వహణ, ప్రజా రవాణాను ప్రోత్సహించడం ద్వారా సాధించవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సమగ్ర సంస్కరణల ద్వారా మాత్రమే భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించుతుందని చెప్పేసి సమగ్రాభివృద్ధి వైపు బాటలు వేస్తుందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ మాట, విశ్లేషకుల మాటగా మనకి వినపడతా ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం నేనేమంటున్నానంటే సో ఇవన్నీ దుల్లా లెక్కలు తప్పితే మరొకటి కాదని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో ఇప్పటికే చెప్పాం మనం. సో భారతదేశంలో వీళ్ళు చెప్పినటువంటి లెక్కలు ఏదైతే ఉందో, సో ఏంది ఆకలి సూచిలో నూట ఐదు స్థానంలో ఉన్నాం, పర్యావరణ పనితీరులో నూట డెబ్బై స్థానంలో ఉన్నాం, మానవాభివృద్ధి సూచిలో నూట ముప్పై నాలుగో స్థానంలో ఉన్నాం, పత్రికా సూచిలో నూట అరవై రెండో స్థానంలో, ప్రపంచ శాంతి సూచిలో నూట పదహారో స్థానంలో ఉన్నాం, అవినీతి సూచిలో తొంభై మూడో స్థానంలో ఉన్నాం. సో వీటన్నిటిని ఈ స్థాయిలో ఉండి మనం టాప్ వరల్డ్ ఎకానమీ నాలుగో స్థానం అంటే సామాజిక న్యాయం ఏది, జన జనాభా దామాషా ఏది, ఈ దేశంలో ప్రజల పెట్టుబడిదారుల యొక్క అభివృద్ధిని దేశాభివృద్ధిగా చూపిస్తున్నారు కానీ ప్రజల అభివృద్ధి ప్రధానం కదా. అసలు పాలక వర్గాలు మల్టీనేషనల్ కంపెనీలు రెడ్ కార్పెట్లు వేసి వాళ్ళ చెప్పులు మోయడానికి ఉన్నది తప్పితే మరొకటి కాదనేది మనకు అర్థమవుతుంది. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పెట్టుబడిదారుల యొక్క ఆదాయాలు పెరిగింది చూపిస్తుంది తప్ప ట్యాక్సేషన్ వాటికి సంబంధించి. సో ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద అన్నీ కలిపి గ్యాస్ బండ దగ్గర నుంచి అన్నిటి మీద ఉప్పు అన్నిటి మీద ట్యాక్సులు కడుతుంటే ఆ ట్యాక్సులన్నీ పన్నులుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందులో పెట్టుబడిదారులు కానీ, మధ్య డీలర్లు కానీ, మధ్యవర్తులు కానీ ఎవరు దీని గంటల అంతిమంగా ప్రజలు అయినటువంటి వినియోగదారులు మాత్రమే వీటన్నిటిని కలిపి బతకలేక బతుకుతూ కూడా పన్నులు కడుతున్నటువంటి నేపథ్యంలో ఈ పన్నులు కట్టిన వాటిని వాళ్ళు పెట్టుబడిదారులు అకౌంట్లో వేసుకొని ఆ విధంగా ఈ దేశం అభివృద్ధి చెందుతుందని లెక్కలు చూపిస్తూ ఉన్నారు. ఇది నిజం అభివృద్ధి కాదు, ఇది అంత చెప్పుకోదగిన అభివృద్ధి కాదని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.